నేను ఆల్రెడీ బిజినెస్ చేస్తా అని చాలామందికి తెలుసు. సో నా బిజినెస్ ఐడియాస్ ఎలా ఉంటాయి, నేను ఎలా బిజినెస్ చేస్తున్నాను, అసలు నేను బిజినెస్ ఏమేమి బిజినెస్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. షేర్ చేసుకునే దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఒక కామెంట్ చేసి వెళ్ళండి. బిజినెస్ అనగానే చాలామందికి ఒక పెద్ద థాట్ ఉంటుంది. ఏ బిజినెస్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా ప్రాఫిట్ తీసుకోవాలి, అసలు స్టాక్ ఎక్కడ దొరుకుతుంది, మనం ఎలా వెళ్ళి స్టాక్ తీసుకోవాలనేది చాలామందికి ఒక పెద్ద టాస్క్తో కూడుకున్న పని. సో వాటన్నిటినీ మేము ఒక సర్వీస్ లాగా ప్రొవైడ్ చేయాలని ఫిక్స్ అయ్యాము. సో మా నుంచి ఒక సర్వీస్ అనేది స్టార్ట్ చేసాము. సో మా సర్వీస్ ఎలా ఉంది, మేము ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నాం, వాటన్నిటినీ కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా దగ్గర ఉన్నటువంటి హ్యాండ్ స్టాక్ కూడా మీకు చూపిస్తున్నాను. సో మా దగ్గర 3-Piece Sets M to XXL వరకు, అలాగే ప్లస్ సైజెస్ వాళ్ళకి ఉన్నాయి. వీటితో పాటు అలాగే kids wear collection must and should, వాటిని అస్సలు మిస్ చేయకుండా చూడండి. Kids Wear కలెక్షన్లో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నా దగ్గర స్టాక్ ఎవరైనా పర్చేస్ చేయాలి అని అంటే ఖచ్చితంగా లైవ్ సెక్షన్లో జాయిన్ అవ్వండి. లైవ్ సెక్షన్లో జాయిన్ అయ్యి లైవ్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. లేదంటే వీడియోలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు వెంటనే మెసేజ్ చేయండి, మేము ఖచ్చితంగా చూపిస్తాము. ఫస్ట్ కొత్తగా బిజినెస్ చేయాలంటే ఎలా చేయాలి? 5,000కి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చా అని చెప్పేసి ఒకరు అడిగారు, 10,000కి స్టార్ట్ చేయొచ్చా అని చెప్పేసి ఒకరు అడిగారు. సో 5,000కి 10,000కి మనకు బిజినెస్ స్టార్ట్ చేస్తే మనము దాంట్లో నుంచి సేల్ చేయడం అనేది not a possible. ఏదైనా కానీ మినిమం క్వాంటిటీ అనేది బిజినెస్ తీసుకోవాలి. చాలామంది చెప్తూ ఉంటారు మనకి ఎలా తీసుకోవాలి, 5,000కి మనకు స్టాక్ వస్తుంది సరిపోతుంది అని చెప్పేసి. 5,000కి స్టాక్ అనేది అస్సలు రాదు. అది మనకు జస్ట్ 2 sets, 1 set, 3 sets, ఇప్పుడు ఏది చేయాలన్నా కూడా బల్క్లో తీసుకోవాలి. ఒక ప్యాకెట్ మనం తీసుకున్నప్పుడు 4 సెట్స్ వైజ్ వస్తాయి. ఆ సెట్స్లలో మనం ఎలా సేల్ చేయగలుగుతాము? సింగిల్ కొరియర్ అయితే మనకు చెయ్యరు కదా హోల్సేలర్స్. సో మనం రీసెల్లర్స్కి, హోల్సేలర్ దగ్గర మనం రీసెల్లర్స్ అవుతాం, మనం రీసెల్లర్స్ దగ్గర కస్టమర్స్ అవుతారు. సో ఇట్లా మనకు ఒక చైన్ సిస్టమ్ లాగా ఉంటుంది. సో చాలామందికి హైదరాబాద్కి వచ్చి కొనలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎలా మేము హైదరాబాద్కి వచ్చి స్టాక్ కొనలేము, మాకు బల్క్లో పర్చేస్ చేసి ఇవ్వగలరా? ఓకే, మా దగ్గర అలాంటి సర్వీసే ప్రొవైడ్ చేస్తాం. లైక్ ఎన్ఆర్ఐ కస్టమర్స్ అయినా సరే, ఎవరైనా సరే మా దగ్గర ఉన్నటువంటి స్టాక్ చూయించి మేము ఒకవేళ మీరు ఇక్కడికి రాలేని సిచ్యువేషన్లో ఉంటే మేమే మీరు చెప్పినటువంటి షాప్కి వెళ్ళి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మేము స్టాక్ మొత్తం చూయించి మేము పర్చేజ్ చేయించి మీకు ఇన్వాయిస్ బిల్ వచ్చి కొరియర్ చేసే వరకు బాధ్యత మాది. దానికి మా నుంచి కొంచెం సర్వీస్ ఛార్జ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. Kids Wear అయినా సరే, 3-Piece Sets అయినా సరే, హోల్సేల్ శారీస్ అయినా సరే. If in case ఒకవేళ ఇలాంటి సర్వీస్ వద్దు, మేమే హైదరాబాద్కి డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేస్తాము అని అంటే ఓకే, లైక్ హైదరాబాద్కి మీరు వచ్చినా సరే ఖచ్చితంగా మేమే మిమ్మల్ని పిక్ చేసుకుంటాము. మీరు ఎంజీబీఎస్కి వస్తారా, జూబ్లీ హిల్స్కి వస్తారా, రైల్వే స్టేషన్కి వస్తారా, ఎక్కడికి వస్తే అక్కడికి మేము పిక్ చేసుకొని దాని నుంచి మేము మిమ్మల్ని తీసుకెళ్తాం హోల్సేల్ షాప్స్కి. ఫర్ డే మీరు ఎంత ఛార్జ్ చేస్తారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. 500 to 1000 మా సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. మేము దగ్గరుండి తీసుకెళ్ళినా మీరు వచ్చినా రాకున్నా కూడా మా సర్వీస్ అనేది అంతే ఉంటుంది. Because of మీరు వచ్చినా అంతే చూపిస్తాం, మీరు రాకున్నా అంతే చూపిస్తాం. మీరు ఒక్క సర్వీస్ ఫర్ డేలో మీరు ఎన్ని షాప్స్ ప్రొవైడ్ చేయొచ్చు అని చెప్పేసి కొందరు క్వశ్చన్ అడిగారు. సో ఫర్ డేలో మేము 4 to 5 shops, అంటే మనం ఒక ఏరియాకి ఏరియాకి లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది హైదరాబాద్లో. ఇప్పుడు సికింద్రాబాద్ టు మనకు చార్మినార్కి చాలా డిఫరెన్సెస్ ఉంటుంది. సో ఇక్కడ షాప్స్ కొన్ని బాగుంటాయి, అక్కడ కొన్ని షాప్స్ బాగుంటాయి. సో నాకు తెలిసినటువంటి ప్రతి ఒక్క షాప్కి నేను తీసుకెళ్ళి పర్చేజ్ చేయించి మీకు స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసే వరకు నా బాధ్యత. If in case ఒకవేళ మీకు ఈ షాప్లో నచ్చకుంటే నెక్స్ట్ షాప్కి తీసుకెళ్ళి నేను పర్చేజ్ చేయించే వరకు కూడా మా బాధ్యత. సో మా సర్వీస్ అనేది ఇలా ఉంటుంది. ఒకవేళ ఇలా కూడా వద్దు, జస్ట్ మా కాల్స్ మాట్లాడి మేము బిజినెస్ ఐడియాస్ తీసుకోవాలనుకుంటున్నాము. సో బిజినెస్ ఐడియాస్ ఎలా ఉంటాయి అని అంటే కూడా నా క్లాస్ సెక్షన్స్ ఉంటాయి, క్లాస్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. సో మా క్లాస్లో నీకు అన్ని విధాలుగా హోల్సేల్ షాప్స్ ఎక్కడ ఉంటాయి, క్లాత్స్ ఎలా తీసుకోవాలి, ఎవరు జెన్యును ఎవరు జెన్యున్ కాదు. మనకు కొందరు హోల్సేల్ అని చెప్పి రీటైల్ క్లాత్స్ కూడా ఉంటాయి, చాలా వరకు మోసపోతారు. ఫర్ లైక్ మీరు హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు హైదరాబాద్ నుంచి మీరు ఒక ఆటోలో ఎక్కి మీరు ఆ చార్మినార్ వరకు వెళ్ళాలన్నా కూడా మినిమం 200 to 300 charge చేస్తారు ఆటో ఛార్జెస్. సో అక్కడ మీకు షాప్స్ దొరకవు. అక్కడ నుంచి వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్ళాలన్నా దగ్గర దగ్గరనే ఉన్నా కూడా అక్కడ నుంచి వాళ్ళు అక్కడికి ఒక 100 150 అని అంటారు. మీకు తెలియక మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాటి మోసాల నుంచి బయటకు తీసుకురావాలనే థాట్తోని మా సర్వీస్ అనేది ఇలాంటిది యూనిక్గా ఆలోచించి మా సర్వీస్ని అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మా సర్వీస్ మీకు కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకొని మా సర్వీస్ని ప్రొవైడ్ చేసుకుంటారని అనుకుంటున్నాము. సో నేను చూపిస్తున్నటువంటి కలెక్షన్ అయితే ప్రజెంట్ ఇది Kids Wear కలెక్షను. ఇది వచ్చేసి మన దగ్గర జస్ట్ 850 అండి, ఫ్రీ షిప్పింగ్. మనకు 0 నుంచి 10 ఇయర్స్ వరకు మన దగ్గర కిడ్స్ కలెక్షన్ ఉంది. సో ఎవరికైనా Kids Wear కలెక్షన్ ఖచ్చితంగా కావాలి అని అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా లైవ్ సెక్షన్లో జాయిన్ అవ్వండి. అలాగే నైట్ టైం లైవ్ సెక్షన్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ ఒకరోజు Kids Wear సెక్షను, ఒకరోజు ఫ్యాన్సీ వేర్ సెక్షను, ఒకరోజు 3-Piece Sets, ఇలా ప్రతి ఒక్కటి నేను వీడియోస్ రూపంలో మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే నా ఇన్స్టా కూడా ఉంది. మీకు ఎవరికైనా ఇన్స్టాలో జాయిన్ అవ్వాలి, లేటెస్ట్ అప్డేట్స్ ఇన్స్టాలో తొందరగా పెడతాం కాబట్టి ఇన్స్టాలో కూడా మీరు జాయిన్ అయ్యి మాకు ఇన్స్టాలో DM use చేయొచ్చు. సో మా సర్వీస్ అనేది ఎలా ఉంటుంది, సర్వీస్ ఎలా కాంటాక్ట్ అవ్వాలి, వాటన్ని డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్గా ఇస్తాను. అలాగే ఎవరన్నా ఎన్ఆర్ఐ కస్టమర్స్ చూస్తున్నా కూడా మీ ఎన్ఆర్ఐస్ వాళ్ళకి మా దగ్గర ఎలా ఉంటుంది అని అంటే, మేము మీకు కావాల్సినటువంటి ఎనీ స్టాక్స్ హైదరాబాద్లో దొరికే ఎక్కడున్నా సరే, ఏ ఐటమ్ అయినా సరే వెళ్ళి మేము పర్చేజ్ చేసి దగ్గరుండి మా దగ్గరికి స్టాక్ తీసుకొచ్చి కొరియర్ చేసే వరకు మా బాధ్యత ఉంటుంది. అప్పటి వరకు మేము మీతో కాంటాక్ట్లోనే ఉంటాము. లైక్ కొరియర్ అయిన తర్వాత కొరియర్ మీకు నియర్ బై ఏ కొరియర్ ఉంటుంది అనేది కూడా మేము చూసుకుంటాము. లైక్ నైవత్తా కానీ ఈ కామర్స్ కానీ ఎలాంటి కొరియర్ సర్వీస్ అనేది మీకు జెన్యున్గా ఉంది. కొన్ని కొరియర్ సర్వీస్ అనేటివి కూడా లేట్ ప్రాసెస్ వల్ల కూడా మనకు స్టాక్ అనేది తొందరగా రాదు. సో అట్లా వాటన్నిటిని మేము బాధ్యతగా తీసుకొని వహించి మీకు దగ్గరుండి స్టాక్ పర్చేజ్ చేసి చూయించి నేను పంపించే బాధ్యత మాది. సో మా సర్వీస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారనుకుంటాను. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే మల్ కాటన్లోనండి, రా సిల్క్ క్లాత్లో ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఎలిఫెంట్ మోడల్లో ఉంది, మస్టర్డ్ ఎల్లో. 3-4 సెట్స్ ఉన్నాయి ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇంకా స్టాక్ చాలా ఉంది, ఎవరికైనా కావాలంటే నచ్చితే మాత్రం తీసుకోండి. డ్రెస్ మెటీరియల్ ఇది 3 పీస్ సెట్ అండి, చాలా బాగుంది. 1450 దీని కాస్ట్ వచ్చేసి. ఎంత నీట్గా కథాన్ వర్క్ లాగా మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా మంచిగా ఉంది. నేను దీన్ని అన్నీ మనకు మ్యానిక్యూస్కు వేసి మీకు కూడా చూపించడం జరుగుతుంది. వేస్తాను నెక్స్ట్. వేసిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి నా ఛానల్ని ఫాలో అవుతూ వస్తే నీకు ముందు ముందు నా సర్వీస్ మంచి మంచి సర్వీస్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, మీరు ఒకవేళ మా దగ్గర వన్ టైమే స్టాక్ ప్రొవైడ్ చేయొచ్చా, మేము నెక్స్ట్ టైం కూడా మీకు స్టాక్ మేము రెగ్యులర్గా మేము మీతోనే పర్చేస్ చేసుకోగలుగుతాము, అలాంటి ఫెసిలిటీ కూడా మాకు ఇవ్వగలుగుతారా అని చెప్పేసి అడుగుతున్నారు. సో అలాంటి ఫెసిలిటీస్ కూడా మేము ఇవ్వగలుగుతాము. అలాగే మనం ఒక కాస్ట్కు మనం స్టాక్ తీసుకున్నప్పుడు దాన్ని ఏ విధంగా పర్చేస్ చేయాలి, ఎలా సేల్ చేసుకోవాలి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఏది ఉంది అనేది కూడా అప్డేట్లో మేము ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటిని తెలుసుకోవాలన్నా, వీటన్నిటి గురించి మీరు మాట్లాడాలన్నా, హోల్సేల్ ప్రైజెస్ షాప్స్ గురించి, హోల్సేల్ ప్రైజెస్ గురించి తెలుసుకోవాలన్నా, ఎలాంటివి తెలుసుకోవాలన్నా కూడా మినిమం సర్వీస్ ఛార్జ్ అయితే మామూలుగా మాతో కాల్స్లో మాట్లాడి మీరు తెలుసుకోవాలంటే ఫర్ క్యాండిడేట్కి 199 రూపీస్ ఉంటుంది. డే ఫర్ డే వచ్చేసి మేము వెళ్ళి పర్చేజ్ చేయాలన్నా, మీరు వచ్చిన మీతో పాటు మేము రావాలన్నా కూడా 500 to 1000 వరకు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఉంటుంది. సో ఈ సర్వీస్ ఛార్జ్ కోసం అలాగే మా సర్వీస్ మీకు కావాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో ఉన్న కామెంట్ చేయండి, లేదంటే మెయిల్కు మెయిల్ ఐడి కింద చేయండి, లేదంటే ఇన్స్టాకు వచ్చి ఇన్స్టాలో కూడా కామెంట్ చేయొచ్చు. నేను ఇన్స్టా లింక్ కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you for watching to everyone. Please like and share and subscribe to our Miracle Family channel.